నమస్తే అండి, నేను aruna. ఈరోజు కొత్తిమీర గురించి కొన్ని తెలుసుకుందామండి. అంటే నాటు కొత్తిమీర, హైబ్రిడ్ కొత్తిమీర, ఈ రెండింటికి మనం తేడాని ఎలాగా గుర్తుపట్టాలి, అసలు విత్తనాలు ఎలా ఉంటాయి, ఆ రెండు హైబ్రిడ్ విత్తనాలు అయితే ఎలా ఉంటాయి, నాటు కొత్తిమీర విత్తనాలు ఎలా ఉంటాయి, తర్వాత సాయిల్ మిక్సింగ్లోనే ఎటువంటి ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు కొత్తిమీర ఇంత హెల్తీగా అంటే జర్మినేషన్ బాగుంటుంది, చాలా గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. చూడండి, 2-3 అంగుళాలు మట్టిలో మనం కొత్తిమీర తీస్తే ఒక కట్ట వచ్చేలా ఉందన్నమాట. అంత ఒత్తుగా వేసిన ప్రతి విత్తనం మొలకొచ్చింది, చాలా ఫాస్ట్గా కూడా గ్రోత్ అయింది. సాయిల్ మిక్సింగ్లోనే అవి మాత్రం కేర్ తీసుకుంటే చాలండి, ఇంకా పైనుంచి అసలు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వనక్కర్లేదు. మనకి రెగ్యులర్గా హార్వెస్ట్ చేసుకోవడానికి కొంచెం కొంచెం ఇలాంటి బ్లాక్ టబ్లో వేసుకుంటే రోజుకు ఒక 4 మొక్కలు ఇలా చేతికి దొరికిన లాగితే చూడండి అసలు ఎంత కొత్తిమీర వస్తుందో. మీకు సాయిల్ మిక్సింగు నేను సాయిల్లో ఏం కలిపాను, అలాగే నాటు విత్తనాలకి హైబ్రిడ్ విత్తనాలు తేడా ఎలా ఉంటుంది, చెట్లు అయితే మనం కొత్తిమీర మొక్కలు వచ్చిన తర్వాత వాటిని ఎలా గుర్తుపట్టాలి అన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. చూసారా ఎంత బాగుందో. కానీ నాటు కొత్తిమీర ఉంటుందండి, దాని సువాసన ముందు అసలు ఏదైనా సరే తక్కువనే చెప్పాలి. మంచి పెర్ఫ్యూమ్ లాగా వాటర్ వేస్తుంటేనండి అసలు మనం మొక్కలకి నీళ్ళు వేస్తామా, నీళ్ళు వేసినప్పుడే అసలు గుబాలించేస్తుంది అనమాట ఇంకా కొత్తిమీర. కానీ అలాంటి విత్తనాలు సంపాదించుకొని కొన్ని కొన్ని వేసుకుంటే అండి రోజుకి 2 వేసి మొక్కలు మనం వెంటనే అప్పుడప్పుడు అంటే కిచెన్ దగ్గర పెట్టుకొని అప్పటికప్పుడే తీసి వేసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యం కూడా ఆర్గానిక్లో పండించుకుంటే. సో ఇప్పుడైతే మనం దేని గురించి చూద్దాం. ముందుగా అయితే మట్టిని మనం చాలా మెత్తగా తయారు చేసుకుంటే అండి ఎలాంటి విత్తనం వేసినా సరే విత్తనం మంచిదైతే 100% మొలకొస్తుంది. దీనికి ప్రత్యేకమైన చాలా ప్రాసెస్ అంతా అసలు ఏం అక్కర్లేదు. ఇవి ఇక్కడ నేను టమాటో వేసాను కదండి లాస్ట్ టైము, ఈ టమాటోలు అంతా అయిపోయిన తర్వాత తీసేసాను. బ్యాగ్లో ఒకసారి బాగా ఒక 4 రోజులు మట్టి ఎండనిచ్చాను అనమాట. వెంటనే ఏది వేయకుండా కొంచెం రెస్ట్ ఇచ్చినప్పుడు సాయిల్లో ఏమైనా అన్హెల్దీ బ్యాక్టీరియా ఏదన్నా సరే పోతుందనమాట. ఒక 1 వీక్ 10 డేస్ అలా వదిలేసాను అనమాట. ఇంకా మనకి టైం ఉంటే ఒక 2 వీక్స్ ఒక పంటకి ఇంకొక పంటకి ఒక 10 నుంచి 15 రోజులు వదిలేసాం అనుకోండి, ఆ మట్టి ఇంకొంచెం బాగా తయారవుతుందనమాట. ఎండకు బాగా ఎండిపోయి ఎటువంటి అంటే బ్యాక్టీరియా కానీ అలాంటివి లేకుండా ప్లాంట్స్ గ్రోత్ బాగుంటుంది, హెల్తీగా రావడానికి హెల్ప్ అవుతుంది. తర్వాత ఇది లీఫ్ కంపోస్ట్ అండి. నేనేం చేశానంటే ఇప్పుడు ఈ పాత మట్టిలోనే పై పైనే మొత్తం మట్టి కదపకుండా ముందు పైన అంతా ఒక 1 ఇంచు లేయర్ లాగా ఇది వేస్తున్నాను అనమాట. ఈ లీఫ్ ఆకుల నుంచి అలాగే కౌడంగ నుంచి తయారు చేసిన కంపోస్ట్ మీకు చాలాసార్లు చూపించాను కదా, నేను ఫార్మ్ నుండి తెచ్చి వేస్తుంటాను. పై పైన అండి ఒక్క ఇంచు వరకే మట్టి కదిపితే సరిపోతుంది. కిందనే మట్టిని అలాగే వదిలేసి పైన మాత్రం చాలా లూజ్గా మెత్తగా ఉండేలాగా మట్టిని మనం కొంచెం పై పైన ఇలా కదిపి, అంటే వాటర్ వేయకముందే ఇలా కలుపుతున్నాను అనమాట. కలిపేసిన తర్వాత ఫుల్గా వాటరింగ్ చేసుకోవాలి. మెత్తగా తడిసిపోతుంది, మట్టి అంతా తడిసిపోయి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. విత్తనం మొలక రావడానికి బాగా పనిచేస్తుంది. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్నాం. తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు విత్తనాలు అయితే మీకు రెండు రకాలు నేను ఇక్కడ చూపిస్తున్నానండి. ఒకటి నాటు విత్తనాలు, ఒకటి హైబ్రిడ్ విత్తనాలు. ఇప్పుడు ఈ చిన్న గింజలు రౌండ్గా ఉన్నాయి చూసారా, ఇవి నాటు విత్తనాలు అండి. అసలు దీని స్మెల్ ఉంటుంది చూసారు, చాలా బాగుంటుంది. మనకి ఇలాంటి విత్తనాలు దొరికి వేసుకుంటే మిద్దె తోటలోనే బాగుంటుందండి. ఇవి హైబ్రిడ్, పెద్ద పెద్దగా ఉంటాయి. అవి ఒకటి రెండు చేసినవి అనమాట. ఇవి ధనియాలు వేసుకునేటప్పుడు మనం క్రష్ చేసి వేసుకోవాలి. ఈ హైబ్రిడ్ విత్తనాలు అయితే మనకి క్రష్ చేసినవే దొరుకుతున్నాయండి, ఇలా చేసి అమ్ముతున్నారు. నాటు విత్తనాలు మాత్రం మనకి ఇలా రౌండ్గా ధనియాలుగానే దొరుకుతాయి. ఇవి మంచివండి. మిద్దె తోటలో మనం వేసుకునేటప్పుడు ఆర్గానిక్లో పండించుకుంటాం కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇలాంటి నాటు విత్తనాలు అడిగి మనం వేసుకుంటే బాగుంటుంది. చూసారా విత్తనాలు ఎంత బాగున్నాయి. వీటిని క్రష్ చేయకుండానే నేను ఇప్పుడు వేసేస్తున్నాను. అలా వేసినా సరే వచ్చేస్తాయి. కాకపోతే వీటిని 24 గంటలు మనం ఒక ఓవర్ నైట్ అన్నా సరే నానబెట్టుకుంటే మొలకలు అనేవి తొందరగా వస్తాయి. ఆల్రెడీ ఇగోండి టబ్స్ నేను కంపోస్ట్ వేసి, కంపోస్టు లోపలికంటూ కాకుండా నేను పై పైన వేసానండి. ఎందుకంటే మట్టి లూజ్గా ఉంటే, పై పైన లూజ్గా ఉంటే తొందరగా మొలక అనేది తొందరగా వస్తుందన్నమాట. వేరు అన్నది లూజు మట్టిలో తొందరగా వెళ్తుంది. అలాగే ఈ పైన వేస్తున్న మట్టి కూడా 50% మట్టి 50% కంపోస్ట్ కలిపేసి లైట్ వెయిట్లో ఉండేలాగా చూసుకొని ఒక హాఫ్ ఇంచి పైన వేస్తున్నాను. ఈ విధంగా వేసినప్పుడు వర్షాలకి నీళ్ళకి కానీ మొక్కలు పడిపోకుండా వేరుకి గ్రిప్పు ఉంటుంది, మొక్కలు నిలబడతాయి అన్నమాట. కిందకి వాలిపోవడం పడిపోవడం లేకుండా ఉంటాయి. సేమ్ టైము ఫెర్టిలైజర్ కూడా పై పైన ఉంటుంది కాబట్టి మొక్కకి కావాల్సినంత నైట్రోజన్ అంది తొందరగా మొలక కూడా తొందరగా వస్తుంది, మొక్క ఎదుగుదల కూడా చాలా తొందరగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అండి ఈవెన్గా మనం విత్తనాలు పైకి కనిపించకుండా మట్టిని ఇలా వేసేసుకోవాలి. మరీ కింద వరకు కలిపేసుకునే ఆకుకూరలకి వేయనక్కర్లేదండి. పాత మట్టిలోనే మనం వేసినప్పుడు పైనే కొంచెం సగం మట్టి తీసేసి కంపోస్ట్ కలిపేసి పై పైన వేసుకుంటే ఆకుకూరలు అన్నవి వాటి వేర్లు మరీ కిందకేం వెళ్ళిపోవు.
కాబట్టి ఈ విధంగా వేసుకుంటే మనకి పోషకాలు అనేవి వేస్ట్ అయిపోకుండా, నీళ్ళతో బయటికి వెళ్ళిపోకుండా మొక్కకే అందుతాయి. గ్రోత్ అన్నది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇంతకుముందు మీకు నాటు విత్తనాలు వేసి చూపించాను కదా, ఇవి హైబ్రిడ్ విత్తనాలు. వాటిని క్రష్ చేయలేదు, ఇవి ఆల్రెడీ క్రష్ చేసినవే తీసుకున్నాను. ఇప్పుడు మీకు జర్మినేషన్ వచ్చిన తర్వాత చూపిస్తాను. అలాగే మొక్కలు వచ్చిన తర్వాత మొక్కను బట్టి కూడా మనం నాటు కొత్తిమీర ఎలా ఉంటుంది, హైబ్రిడ్ కొత్తిమీర ఎలా ఉంటుందో కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. తర్వాత ఏవైనా విత్తనాలు వేసుకున్నప్పుడు ఇలాంటి వాటర్ can తోటి మనం నీళ్ళు వేసుకుంటే విత్తనం ఇటు అటు చెదిరిపోకుండా వేసిన దగ్గరే ఉంటుంది, మొలక కూడా బాగా వస్తుందన్నమాట. లేదంటే కొంచెం చిలకరించినట్టు చేతితోటి వేసుకోవాలి. ఇవి చూడండి, 5 డేస్ తర్వాత అంతా మొలక వస్తుందన్నమాట. కాకపోతే ఇందులో టమోటా ఇవి వస్తున్నాయి, కొన్ని పెద్ద మొక్కలు కనిపిస్తున్నాయి, కానీ ధనియాలు అయితే 2 ఆకులతోనండి. ఇవి 15 రోజులకండి. ఇది 12 నుంచి 15 రోజులకి ఇలా వచ్చాయన్నమాట. చూసారా ఎంత ఫాస్ట్గా వచ్చాయి, పచ్చగా ఎలా ఉంటున్నాయో చూడండి. ఇది 2 వారాలకండి. ఇంకా ఈ స్టేజ్ నుంచి నేను హార్వెస్ట్ చేసుకుంటాను. ఇది నాటు కొత్తిమీర అయినా హైబ్రిడ్ అయినా రెండు వచ్చాయి. మీకు ఇప్పుడు చెట్లు తీసి నేను ఏది నాటు కొత్తిమీర అయితే ఎలా ఉంటుందో, హైబ్రిడ్ ఎలా ఉంటుందో చూడండి. నేను విత్తనాలు చాలా ఒత్తుగా వేశాను కదా ఇవి, అందుకని చూడండి వేసింది ఒక్క గింజ కూడా వేస్ట్ అవ్వకుండా ఎంత హెల్తీగా ఎంత ఒత్తుగా వచ్చిందో చూడండి. అసలు టబ్బు అసలు కనిపించట్లేదు. మనం ఒక 4-5 అంగుళాలలోని తీస్తే ఒక కట్ట కొత్తిమీర వచ్చే అంత ఒత్తుగా వచ్చింది. ఇది హైబ్రిడ్ కొత్తిమీర అండి. నేను గింజలు చాలా ఒత్తుగా వేసాను కాబట్టి ఒత్తుగా ఎంత వేస్తే అంత వచ్చింది. చూడండి ఎంత బాగుందో. కాకపోతే దీనికి అంత ఎక్కువ స్మెల్ అయితే ఉండదండి. మనకి మార్కెట్లో దొరికేది ఈ వెరైటీనే దొరుకుతుందన్నమాట. ఎక్కువగా మనకి ఇదే దొరుకుతుంది. అసలు ఏమీ స్మెల్ ఉండదండి. పెరగడం మాత్రం చెట్టు అయితే నాటు కొత్తిమీర కంటే చాలా ఎత్తుగా పెరుగుతుందన్నమాట. నాటు కొత్తిమీర కొంచెం పొట్టిగా ఉంటాయి మొక్కలు, ఆకులు కొంచెం వెడల్పుగా ఉంటాయి, కొంచెం ఆ స్టెమ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. మీకు చూపిస్తాను. విత్తనాలు చూసి చెప్పొచ్చు నాటు విత్తనాలు ఏవో హైబ్రిడ్ ఏవో. మొక్కలు వచ్చిన తర్వాత కూడా మనం వాటిని గుర్తుపట్టవచ్చు అనమాట. కానీ మన మిద్దె తోటలో మనం ఇలా హార్వెస్ట్ చేసుకుంటే ఆకుకూరలు ఏవైనా సరే అసలు ఎంత సంతోషం అండి. ఆరోగ్యం కూడా మెయిన్ అయితే చాలా ఆరోగ్యం చాలా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఇది నాటు కొత్తిమీర అండి. అది చూసారా, ఇప్పుడు హార్వెస్ట్ చేసింది హైబ్రిడ్ కొత్తిమీర. ఇది నాటు కొత్తిమీర అండి. నీళ్ళు వేస్తూ ఉంటే టెర్రస్ అంతా ఇంకా సువాసన అండి. మీకు మొక్కలు కూడా తీసి పక్క పక్కన పెట్టి చూపిస్తాను.
నేను ఇదైతే 15 రోజుల నుంచి వాడేస్తున్నానండి. మొక్క పెరిగిన 15 రోజుల నుంచి ఇదిగోండి ఒక పక్కంతా ఖాళీ అయిపోయింది. రోజు కొంచెం కొంచెం తీసుకెళ్ళి, అంటే చిన్న చిన్న హార్వెస్ట్లు ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు, ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి, అవి రోజు అవసరం ఉంటాయి. ఏ రోజుకి ఆ రోజు తీసుకుంటే బాగుంటుంది కదా. ఎక్కువ ఎక్కువ తీసేసి ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం. మీకు ఇప్పుడు ఈ రెండు చెట్లు హైబ్రిడ్కి చూడండి, నాటు కొత్తిమీర స్టెమ్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి, ఆకులు కొంచెం వెడల్పుగా ఉండి చెట్టు పొట్టిగా ఉంది. హైబ్రిడ్ కొత్తిమీరకి ఆకులు కొంచెం స్టెమ్ చిన్నగా సన్నగా ఉన్నాయి, చెట్టు పొడుగ్గా ఉంది, ఆకులు కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇది నాటుదండి, ఇది హైబ్రిడ్. చూడండి ఈ చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి. ఆకులు కూడా కొంచెం చిన్నగా ఉంటాయండి, నాటు ఆకులు అయితే పెద్దగా ఉంటాయి. ఆ స్టెమ్ కూడా అదంతా కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి దీనికి. ఇదిగోండి దేశీ కొత్తిమీరకి హైబ్రిడ్ కొత్తిమీరకి తేడా. స్మెల్లో అయితే ఎలాగో ఉంటుంది, కానీ చెట్టుని కూడా ఈ విధంగా మనం గుర్తుపట్టవచ్చు. హైబ్రిడ్ పెరిగినంత ఏపుగా ఎత్తుగా నాటు కొత్తిమీర పెరగదనమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటాను. ఓకే అండి, thank you.